చతుర్వేదాలు. వేదాలు నాలుగు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము. పూర్వము ఋషులు యజ్ఞయాగాదులు నిర్వహించినప్పుడు వేదాలలోని మంత్రాలను వినియోగించేవారు. vedalu దైవవాక్కులుగా, పరమేశ్వర విశ్వాసాలుగా భావించేవారు. వేదాలలో మొదటిది ఋగ్వేదం. పాదబద్ధములైన మంత్రములను ఋక్కులు అని అంటారు. ఈ వేదములో ఇటువంటి మంత్రాలే ఉండుట వలన దీనికి ఋగ్వేదము అని పేరు. ఈ వేదానికి 21 శాఖలు కలవు. ఈ 21 శాఖలలో శాకల శాఖ, బాష్కల శాఖ అనే రెండు శాఖలు మాత్రమే ప్రస్తుతం లభిస్తున్నాయి. ఇందులో వ్యవసాయ విధానం, వ్యాపార విధానం, ఓడలు, విమానం, రైలు తయారు చేసేటువంటి విధానాలు, టెలిగ్రామ్, వైర్లెస్ వంటి అనేక ఆధునిక శాస్త్రాలు ఈ ఋగ్వేదములో ఉన్నాయి. యజ్ఞ సమయాలలో హవిర్భాగములు గ్రహించే నిమిత్తమై హోత అనే ఋత్విక్కు ఈ వేద మంత్రాలతో దేవతలను ఆహ్వానిస్తాడు. అందుచే ఈ వేదానికి హౌత్రవేదం అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఈ ఋగ్వేదాన్ని 10 మండలాలుగా విభజించారు. వేరొక శాఖ వారు 8 అష్టకాలుగా దీనిని విభజించడం జరిగింది. యజుర్వేదము. యజుర్వేదములో కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదము అనే రెండు భాగాలు ఉన్నాయి. కృష్ణ యజుర్వేదం తైత్తిరి అనే పేరు గల ఆచార్యుడు శిష్య ప్రశిష్యులకు ఈ విధానాన్ని బోధించడం జరిగింది. అందుచే తైత్తరీయమనేటువంటి పేరు ఈ వేదానికి ఉన్నది. ఈ తైత్తిరీయ వేదములు సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము అనే మూడు విభాగాలు ఉంటాయి. ఈ సంహితయందు 7 అష్టకాలు, కాండాలు, 44 ప్రశ్నలు, ప్రపాఠకములు, 651 అనువాహకములు, 2196 పంచాశక్తులు, పనసలు ఉన్నాయి. ఇందులో కర్మలను తెలియజేసే శాస్త్రము, బ్రహ్మ విద్య, సృష్టి విద్య, గణిత విద్య, శారీరక శాస్త్ర విద్య, అంతరిక్ష విద్య మొదలైనవి ఉన్నాయి. పనస. ప్రతి పనసయందు 50 పదాలు ఉన్నాయి. అనువాకాంతములో పనసలకు పదములకు కొంచెం హెచ్చుతగ్గులు ఉంటాయి. సంస్కృత భాషలో దీన్ని పంచాశత్తు అని అంటారు. శుక్ల యజుర్వేదం వాజసనేయ సంహిత అని దీనికి మరొక పేరు. ప్రస్తుతం ఈ వేదము మాధ్యందిన శాఖ, కాణ్వ శాఖ అని రెండు శాఖలు కలవు. ఈ రెండు శాఖల వారిని తెలుగునాట ప్రథమ శాఖ అంటారు. శుక్ల యజుర్వేదములో 40 అధ్యాయాలు కలవు. ఈ వేదానికి శతపథ బ్రాహ్మణము అని పేరు. ఈ వేద మంత్రాలతో ఆధ్వర్యుడు అను ఋత్విక్కు యజ్ఞాలలో హోమాది ప్రధాన కృత్యాలను ఆచరించును. సకల కర్మలు ఆపస్తంభ మహర్షి చేసిన కల్పసూత్రమును అనుసరించి దీనిని నిర్వహిస్తారు. వేదాలలో మూడవది సామవేదము. ఇది ఈశ్వర భక్తి ప్రబోధించు శాస్త్రము. సామము అనగా గానము. గానము చేయగల మంత్రాలు గల వేదము కాబట్టి దీనికి సామవేదం అనేటువంటి పేరు వచ్చింది. ఈ వేదములో 1000 శాఖలు కలవు. అయితే ఇప్పుడు ఒకే ఒక శాఖ మాత్రమే లభిస్తున్నది. యజ్ఞకాలాల్లో ఉద్గాత అను ఋత్విక్కు ఈ వేద మంత్రాలతో గానము చేయుచు దేవతలను స్తుతిస్తాడు. అందుచేత ఈ వేదానికి ఉద్గాతృవేదము అనే మరొక పేరు కూడా ఉంది. ఈ వేదములో తాండ్య బ్రాహ్మణము మొదలైనటువంటి బ్రాహ్మణ గ్రంథాలు 8 ఉంటాయి. వేదాలలో నాలుగవది అధర్వణ వేదము. భౌతిక విజ్ఞానము తెలుపు శాస్త్రము ఇది. ఇందులో కూడా బ్రహ్మ విద్య, సృష్టి విద్య, ఉపాసనాది విధి, భగవత్ ప్రార్థన, బ్రహ్మచర్య విద్య, పంచయజ్ఞ విధి వంటి విషయాలు అనేకంగా కలవు. ఈ వేదాన్ని 20 కాండాలుగా విభజించారు. ఒకప్పుడు ఈ వేదానికి 9 శాఖలు ఉండేవి. ఇప్పుడు ఒక శాఖ మాత్రమే లభిస్తుంది. ఋత్విక్ బ్రహ్మ అవశ్యము తెలుసుకోవలసినటువంటి విధి ఈ వేదమునందు కలదు. అందుచేత దీనిని బ్రహ్మవేదము అని కూడా అంటారు. ఇతర వేదాల కంటే శాంతికి పౌష్టిక కర్మలు ఈ వేదమునందు అనేకంగా ఉన్నాయి. దీనికి గోపథ బ్రాహ్మణము అని మరొక పేరు కూడా ఉంది. వేదమునందు సంహిత అనియు బ్రాహ్మణము అనియు ప్రధాన భాగాలు ఉంటాయి. సంహిత అనగా మంత్రములు మాత్రమే కల భాగము. అనగా అర్ధగాంభీర్యము గల మంత్రాలు, అర్థాలను వివరించినట్టివి గాని, మంత్రాలను వల్లించుచూ చేయవలసిన పనిని గాని తెలియజేసేటువంటి గ్రంథము. ప్రస్తుతం వ్యవహారంలో ఉన్న విశేషాలు ఒకసారి పరిశీలించినట్లయితే ఋగ్వేదానికి అశ్వలాయన సాంఖ్యాయన సూత్రాలను, కృష్ణ యజుర్వేదాలకు ఆపస్తంభ, బోధాయన, సత్యాషాఢ, హిరణ్యకేశీయ, మానవ, వైఖానస సూత్రాలు, శుక్ల యజుర్వేదానికి పారస్కర, కాత్యాయన సూత్రాలు, సామవేదానికి గోబిలద్రాహ్యాయ సూత్రాలు, అధర్వణ వేదానికి కౌశిక సూత్రాలు కలవు. మనము మొదటి నుండి కూడా ఏదో ఒక వేదానికి చెంది ఉంటాము. ఆ విధంగానే ఉండవలే. కానీ మన ఇష్టానుసారము వేదమును సూత్రమును మార్చుకోవడానికి వీల్లేదు. ఇది సంప్రదాయం. దీనిని మరవకూడదు.